जय तेलंगाना जय तेलंगाना जय तेलंगाना जय तेलंगाना हाँ। हार प्रोफेसर जयशंकर साहब जो हार जो हार प्रोफेसर जयशंकर साहब जो हार जो जय तेलंगाना जय तेलंगाना प्रोफेसर जयशंकर वर्धा की सदर्भंगा तेलंगाना ఉద్యమకారుల పూర్వం ఇల్లంతకుంట ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత దివాస్గా ఈరోజు పిలుపునివ్వడం జరిగింది దానిలో భాగంగా ఇల్లంతకుంటలో హాజరైన తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుల రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ సాధన కొరకు మీరు ఏ విధంగా పోరాటం చేస్తున్నారో మనందరికీ తెలిసిన విషయమే ఎందుకంటే తెలంగాణ సాధన కొరకు ఆంధ్ర పాలకుల మొత్తం కూడా కుట్రలను కుతంత్రలను వాళ్లను మెడలు పంచి తెలంగాణ సాధన కొరకు అల్పేరు పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా ఈరోజు ఐక్యత కావాల్సిన అవసరం ఉంది ఎందుకంటే తెలంగాణ సాధన కొరకు మీరు ఏదైతే పోరాటం చేసారో అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత కొంత ఉద్యమకారులను కొంత వాస్తవంగా కూడా గత ప్రభుత్వం విస్మరించింది అన్నది వాస్తవం తెలంగాణ మళ్లీ తెలంగాణ ఉద్యమ కొరకు కాంగ్రెస్ పార్టీ మనకు మరిపెచ్ఛోలో కూడా పెట్టడం జరిగింది ఉద్యమకారులారా మనందరం కనుక ఐక్యత ఉండి మనందరం కూడా కాంగ్రెస్ మళ్ళీ పెట్టిన ఇవైతే డిమాండ్ ఉన్నాయో అవన్నీ సాధించుకోవాలంటే మీరంతా కూడా అందరం ఐక్యమత్యంతో ఉండి మనం పోరాటం చేసినప్పుడు ఉన్నప్పుడు మాత్రమే తప్పకుండా ఆ ఫలితాలు మనకు అందుతాయి ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమం కొరకు ఎన్నో నష్టపోయిన ఉద్యమకారులందరికీ కూడా మా ఉద్యమకారుల తరఫున తప్పకుండా విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరు ఏ పార్టీలలో ఉన్నప్పటికీ కూడా అందరం ఐక్యమత్యంతో ఉండి మనం సాధించుకోవాల్సినది ఉంది ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులం మనం ఏడు సంవత్సరాల నుండి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున వివిధ రకాలైన పోరాటాలు చేయడం కూడా జరిగింది కొన్ని సందర్భాలలో గౌరవనీయులైన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో ఒక మీటింగ్ లో సభ్యత్వం తీసుకోవడం జరిగింది అంటే ఇదంతా కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం విజయంగా మనం భావించవలసి ఉంది అదేవిధంగా మరొక మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కూడా మా తెలంగాణ ఉద్యమకారులు రాష్ట్ర కమిటీ కలిసినప్పుడు తప్పకుండా మీ అందరికీ కూడా తప్పకుండా ఉద్యమకారులకు మేనిఫెస్టోలో పెట్టిన అమలు తప్పకుండా కృషి చేస్తామని ఉంది అయితే ముఖ్యంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం మాకు తెలంగాణ ఉద్యమకారుల కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన మూడు డిమాండ్లు తప్పకుండా నెరవేర్చాలన్నదే ఈ సందర్భం మేము డిమాండ్ చేస్తున్నాం ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా ఇల్లందకొండ మండల కేంద్రంలో ఉద్యమకారుల ఫోరం పక్షాన ఘన నివాళులు అర్పించడం జరిగింది ఈ సందర్భంగా ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ సీమ శ్రీనివాస్ గారు ఉద్యమకారుల ఐక్యతా దివాస్గా జరుపుకోవాలని పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగా ఈరోజు ఇల్లందకొండ మండల కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది మరి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ ఉద్యమంలో మరి తెలంగాణ ఉద్యమానికి తన జీవితాన్ని మొత్తం త్యాగం చేయడం జరిగింది పుట్టుక తనది చావు తనది మరి బ్రతకంతా జీవితం అంతా తెలంగాణది అన్నట్టుగా మరి ప్రొఫెసర్ జయశంకర్ గారు జీవించడం జరిగింది తెలంగాణ కోసం తప్పించడం జరిగింది మరి అందరి త్యాగాల మీద వచ్చినటువంటి తెలంగాణ అమరవీరుల త్యాగాల మీద వచ్చిన తెలంగాణ ఉద్యమకారుల త్యాగాల మీద వచ్చిన తెలంగాణ మరి ఆ ఫలితం ఒక కుటుంబానికే పరిమితమైంది మరి ఈ రోజు ఉన్నటువంటి మరి ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మరి ఉద్యమకారులను గుర్తించడం జరిగింది మరి పొన్నం ప్రభాకర్ గారు శ్రీధర్ బాబు గారు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ఉద్యమకారులకు రెండు వందల యాభై ఇంటి ఇంటి గజల స్థలాన్ని మరి కేటాయించడం జరిగింది వారి ఆరు గ్యారెంటీలో మరి దాన్ని వెంటనే నెరవేర్చాలని ఇవాళ ఉద్యమకారుల ఫోరం గత ఏడు సంవత్సరాలుగా ఉద్యమకారుల సంక్షేమం కోసం పాటు పడతా ఉంది మరి మేనిఫెస్టోలో పెట్టేందుకు కూడా విశేష కృషి చేయడం జరిగింది ఉద్యమకారుల ఫోరం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఉద్యమకారులు ఇంతటి ఐక్యతతో ఉండి మరి అప్పుడు ఎంతైతే అకుట దీక్షతో తెలంగాణ ఉద్యమంలో పనిచేసినో మరి అంతే అకుట దీక్షతో ఇవాళ వారి హక్కులు ప్రజా హక్కుల కోసం తెలంగాణ ఉద్యమంలో పనిచేసినో ఇప్పుడు వారి హక్కుల కోసం కూడా మరి పనిచేసేందుకు అందరూ ఐక్యంగా ఉండాలని ఈ ఉద్యమంలో మరి తెలంగాణ ఉద్యమకారులంతా ఐక్యంగా ఉండి వారి హక్కుల కోసం పోరాడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రభుత్వాలు ఉద్యమకారులను ప్రప్రథమంగా గుర్తించాల్సిన అవసరం ఉంది ఇవాళ జార్ఖండ్ తరహాలో బీహార్ నుంచి జార్ఖండ్ విడిపోయిన తర్వాత అక్కడి ప్రభుత్వం ఇరవై ఐదు వేల పెన్షన్ అక్కడ ఉద్యమకారులకు అమలు చేస్తా ఉంది ఇంటి స్థలాలు ఇస్తా ఉంది వారిని గొప్పగా స్వాతంత్ర్య సమర రాష్ట్ర స్వాతంత్ర్య సమర గుర్తించుకుంటా ఉంది మరి తెలంగాణ ప్రభుత్వం గత పది సంవత్సరాలు మరి పాలించినటువంటి బీఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఉద్యమకారులను మరి విస్మరించిండు ఉద్యమ అంశాలను విస్మరించిండు మరి వాటన్నిటిని మరి వాటి అన్నిటిని ఛేదించి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులను మరి గుర్తించి పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంది ఉద్యమకారులకు అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది మరి అప్పుడే తెలంగాణ సార్థకతకు తెలంగాణ మరి రావడానికి మనం ఒక ఫలితాన్ని మనం తీసుకోవడానికి ఒక అర్థం అంటుంది సందర్భంగా తెలియజేస్తూ ఉద్యమకారుల ఐక్యతా వర్దిలలను తెలియజేస్తూ జై తెలంగాణ జై తెలంగాణ